రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా జూన్ నెల 2024 సంవత్సరం 16వ తేదీ ఆదివారం రోజున V.Kota పూలమార్కెట్ నందు యథావిధిగా పూల ధరల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 270 రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 35 రూపాయలు, గరిష్ట ధర 50 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 45 రూపాయలు, గరిష్ట ధర 60 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 70 రూపాయలు, గరిష్ట ధర 80 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 350 రూపాయలు, గరిష్ట ధర 450 రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. మేము పంపే నోటిఫికేషన్ ద్వారా పూల ధరల వివరాలు తెలుసుకోండి. రైతులకు నమస్కారం.
70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు, 70, 70 రూపాయలు ఇల్లే, 70, 70 రూపాయలు, 70 రూపాయలు, 35, 35, 35, 40, 40, 40, 40 రూపాయలు, 50, 51, 2, 5, 60, 61, 62, 62, 62, 62, 63, 65, 65, 65, 5, 66, 66, 66, 66 రూపాయలు, 50, 51, 2, 5, 60, 61, 62, 62, 62, 62,
60 రూపాయలు. సుగంధ్రాలు 75, 75, 75, 75, 75, 75, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80, 70 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 110, 110, 110, 115, 120, 120, 120, 120, 130, 130, 130, 130, 130, 130, 135, 140, 145, 145, 150, 150, 150, 155, 160, 160, 160, 160, 50 రూపాయలు, 60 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 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 55, 55, 55, 55, 55, 55, 55, 55, 55.
35 రూపాయలు, 235 రూపాయలు, 235 రూపాయలు, 235 రూపాయలు, 200 రూపాయలు, 245 రూపాయలు, 245 రూపాయలు, 245 రూపాయలు, 220 రూపాయలు, 230 రూపాయలు, 240 రూపాయలు, 250 రూపాయలు, 255 రూపాయలు, 260 రూపాయలు, 265 రూపాయలు, 270 రూపాయలు.
20, 40, 5, 5.